ఇది మామూలు అడవి కాదు, మెక్సికో అడవుల్లో దాగి ఉన్న ఒక రహస్యమైన గుహ. దీనిని ఎల్ నిడో డెల్ డియాబ్లో అంటారు. అంటే పిశాచిగూడు అని అర్థం. ఈ గుహలో అడుగుపెట్టిన వాళ్ళు కొందరు తిరిగి బయటికి రాలేదు. ఎందుకంటే ఇది లోపలికి లాగేస్తూ ఉండే శక్తివంతమైన గాలులతో నిండి ఉంటుంది. శబ్దం చేస్తూ వెలువడే గాలులు, అసహ్యమైన వాసన, ఇవన్నీ ఒక దెయ్యపు ఇంటి గుర్తులా అనిపిస్తాయి. కానీ శాస్త్రవేత్తలకు దీనిపై ఇప్పటి వరకు స్పష్టమైన ఆన్సర్స్ దొరకలేదు. కొందరైతే దీని క్రింద వాక్యూమ్ జోన్ ఉందని చెబుతారు. ఇంకొంతమంది అయితే ఇది భూమి లోపలికి దారి తీసే హెల్ గేట్ అంటారు. ఒకసారి ఒక జర్మన్ డాక్యుమెంటరీ టీం గుహ లోపలికి కెమెరాను పంపింది. కానీ ఆ కెమెరా తిరిగి బయటికి రాలేదు. చివరికి బలంగా లాగినప్పటికీ దాని నుండి ముడి విడిపోయి తెగిపోయింది. కెమెరాలో రికార్డైన చివరి శబ్దం ఒక అరుపు లాంటి ఆవాజ్, మీన్స్ వాయిస్ are sound. ఇప్పటికీ అక్కడ స్థానికులు దీని దగ్గరికి వెళ్లరు. వారి నమ్మకం ప్రకారం ఇది ఒక ఓల్డ్ కర్సెడ్ ప్రదేశం, అంటే శాపగ్రస్తమైన ప్రదేశంగా భావిస్తారు. ఎప్పుడు ఎవరి ప్రాణాలు తీస్తుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి రహస్యమైన ప్రదేశాల గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మరి.